దొంగను పట్టించిన మేక నీతి కథ.
ఒకానొకసారి ఓ రైతు తన మేకపిల్లను చంకలో పెట్టుకుని అడవి దాటుతూ ఉంటాడు. అలా కొంత దూరం నడవగానే అతనికి ఓ బాటసారి తోడవుతాడు. ఆ మేకపిల్లను చూడగానే అతడు చాలా ముచ్చట పడతాడు.
మేకపిల్ల చాలా ముద్దుగా ఉంది. ఎంతసేపటి నుంచి దాని బరువుని మోస్తున్నారో, ఇలా ఇవ్వండి, కొంత దూరం నేను మోస్తాను
అని తీసుకుని దాన్ని భుజాలపై వేసుకుంటాడు. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అడవిలో ప్రయాణం చేస్తారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత
దాని బరువుని మోయిస్తూ ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టినట్టు ఉన్నాను. మేకనివ్వండి.
అన్నాడు రైతు.
పర్వాలేదు, నాకేం శ్రమ అనిపించడం లేదు. మేకపిల్ల నాకు చాలా నచ్చింది. అడవి దాటగానే ఇస్తాలే. మీ మేక ఎప్పుడూ మీతోనే ఉంటుందిగా
అని బాటసారి చనువుగా మాట్లాడాడు. అలా సరదాగా మాట్లాడుకుంటూ సాయంత్రానికి అడవి దాటారు.
అయ్యా, ఇక నేను వెళ్ళవలసింది వేరే దారిలో. అడగకుండానే నా బరువుని మోసి నాకు సహాయం చేశారు. ఇక నా మేకను నాకు అప్పగిస్తే త్వరగా నా గమ్యానికి చేరుకుంటాను
అన్నాడు రైతు. అంతలోనే ఆ బాటసారి ఆ మేక తనదని, తిరిగి ఇచ్చేది లేదని వాదిస్తాడు. అతని చర్యకి విస్తుపోవడం రైతు వంతైంది. ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరేమో తనదంటూ దీనంగా అభ్యర్థిస్తున్న రైతు, మరొకరు మేకను తన భుజాలపైనే ఉంచుకుని తనదే ఆ మేకపిల్ల అంటున్న బాటసారి. చుట్టూ జనం చేరుతారు. రైతు, బాటసారి మాత్రం మేక తనదంటే తనదంటూ పోట్లాడుకుంటుంటారు. చూసేవాళ్లకు కూడా నిజంగా ఆ మేక ఎవరిదో అర్థం కాదు. మొత్తంగా ఈ గొడవ ఆ గ్రామ పెద్ద దగ్గరకు చేరింది.
అయ్యా, ఈ బుజ్జి మేక నాదే. ఈ బాటసారి కేవలం అడవిలో తారసపడిన వ్యక్తి. మంచితనంతో ఇరుక్కున్నాను. నాకు న్యాయం చేయండి
అని కోరాడు రైతు.
లేదు లేదు, ఇది నాది. రైతు అబద్ధం చెప్తున్నాడు. నాకు అన్యాయం చెయ్యొద్దు
అన్నాడు బాటసారి. ఆ మేకపిల్ల ఎవరిదో గ్రామ పెద్ద కనిపెట్టినా సాక్ష్యాలతో నిరూపించడానికి
ఆ మేకపిల్లని ఇక్కడ వదిలి వెళ్ళి ఈరోజు సత్రంలో బస చేయండి. రేపు ఈ మేకకు యజమాని ఎవరో తెలిసిపోతుంది.
ఆ రాత్రికి ఇద్దరూ గ్రామ సత్రంలో బస చేశారు. తెల్లవారింది. ఇద్దరూ గ్రామ పెద్ద ముందు హాజరయ్యారు. ఇద్దరినీ మేకల గుంపు వద్దకు తీసుకువెళ్ళి బాటసారిని నీ మేకని తీసుకో అన్నారాయన. అక్కడ అన్ని మేకల మధ్య తనదని వాదించిన మేకను గుర్తుపట్టలేక బిక్కమొహం వేశాడు బాటసారి. అదే రైతు మాత్రం వెంటనే తన మేకను గుర్తుపట్టాడు. బుజ్జి మేక కూడా యజమానిని చూసి సంతోషంగా అతని వద్దకు పరుగుతీసింది. వెంటనే బాటసారి అందరి ముందు చేసిన తప్పును ఒప్పుకుని క్షమించమని రైతు కాళ్లమీద పడ్డాడు. అందుకే అంటారు నిజం నిప్పులాంటిదని.
సమయస్ఫూర్తితో వ్యవహరించిన నక్క.
ఒక నక్క ఆకలితో ఆహారం కోసం వెతుకుతూ అడవిలో సంచరిస్తూ ఉండగా దానికి చచ్చిపోయి పడి ఉన్న ఒక ఏనుగు కళేబరం కనిపించింది. ఆ మాంసం తిని తన ఆకలి తీర్చుకోవాలని చచ్చిన ఏనుగు శరీరాన్ని తన గోళ్లతో చీల్చటానికి ప్రయత్నించింది. కాని ఎంతో మందంగా ఉండే ఏనుగు చర్మం చీల్చడం నక్కకి సాధ్యపడలేదు. ఒకవైపు ఆకలితో కడుపు నకనకలాడుతోంది, మరోవైపు ఎదురుగా ఆహారం ఉన్నా తినలేని పరిస్థితి నాది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా ఆహారాన్ని కాజేయడానికి ఇటుగా ఎవరూ రావడం లేదు కదా అనుకుని చుట్టూ చూస్తున్న నక్కకి దారి వెంట వస్తున్న సింహం ఒకటి కనిపించింది. ఒక్క క్షణం నిరుత్సాహపడ్డా వెంటనే తన తెలివికి పదును పెట్టి ఒక ఆలోచన చేసింది. సింహం దగ్గరకు రాగానే నక్క వినయపూర్వకంగా వంగి,
ఓ అడవి రాజా, ఇటువైపు వెళ్తుండగా కనిపించిన ఈ మృత ఏనుగు శరీరాన్ని ఎవరు తినకుండా కాపలా కాస్తూ మీకోసమే ఎదురు చూస్తున్నాను.
అంది. నక్క మాటలకి
చాలా సంతోషం. కానీ నేను స్వయంగా వేటాడిన జంతువుని తప్ప వేరే జంతువు వేటాడి చంపిన దానిని ఆహారంగా తీసుకోను. కనుక ఈ ఏనుగు మాంసాన్ని నీకే విందుగా వదిలేస్తున్నాను
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సింహం. కొంతసేపటికి అటుగా ఒక చిరుతపులి వచ్చింది. సింహం కొన్ని విషయాలు పాటిస్తుంది కనుక దాని వద్ద వినయం ఒలకబోసి ఎలాగో ఆహారాన్ని కాపాడుకున్నాను. కానీ ఈ చిరుతపులికి బొత్తిగా అటువంటివేమీ ఉండవు. దీని బారి నుండి నా ఆహారాన్ని కాపాడుకోవడం ఎలా అనుకుంది నక్క. దగ్గరికి వచ్చిన చిరుతపులిని చూసి నక్క కొంచెం పొగరుగా,
అయ్యో చిరుతమామ, ఏమిటి ఇలా సరాసరి మృతమొహంలోకి వచ్చావు? ఈ ఏనుగుని ఇప్పుడే సింహం చంపి స్నానం చేసి వచ్చి తిందామని వెళ్ళింది. నన్ను దీనికి కాపలా పెట్టి వెళ్తూ జాగ్రత్త, దీనిని తినడానికి ఒకవేళ చిరుతపులి ఏమైనా వస్తుందేమో గమనించి నాకు చెప్పు. నాకు చిరుత పైన చాలా కోపంగా ఉంది. ఈ అడవిలోని చిరుతలన్నిటినీ సమూలంగా నాశనం చేయాలని ప్రతిజ్ఞ పట్టాను అని హెచ్చరించి వెళ్ళింది.
అంది. నక్క మాటలకి భయపడిన చిరుత,
నా ప్రాణాలు కాపాడు, దయచేసి నేను ఇక్కడికి వచ్చిన విషయం మాత్రం ఆ సింహానికి చెప్పకే.
అని ఒకే పరుగులో అడవిలోకి మాయమైంది. చిరుత వెళ్లిన కొంతసేపటికి ఆ ప్రదేశానికి ఒక పెద్ద పులి వచ్చింది. ఈ పులికి పెద్ద కోరల్లాంటి పళ్ళున్నాయి. దీని చేత ఈ ఏనుగు చర్మాన్ని చీల్పిస్తాను అనుకుని,
ఓ పులిమిత్రమా, చాలా కాలానికి కనిపించావే, అదేమిటి అలా ఉన్నావు? నిన్ను చూస్తే ఎన్నాళ్ళ నుంచో ఆహారం తిననట్లుగా అనిపిస్తున్నావు. రా ఇక్కడికి. ఇదిగో ఈ ఏనుగు శరీరాన్ని విందుగా ఆరకించు. ఒక సింహం దీనిని చంపి నన్ను కాపలాగా పెట్టి వెళ్ళింది. అది వచ్చేలోగా నువ్వు గబగబా అని నీకు కావాల్సినంత తిని వెళ్ళిపో
అంది నక్క.
అమ్మో, అలాగైతే నాకు ఈ ఆహారం వద్దే వద్దు. సింహం నన్ను చూసిందంటే చంపేస్తుంది
అంది పులి భయంగా.
మరీ పిరికిదానిలా మాట్లాడకు. భయపడకుండా నీకు కావాల్సినంత తిను. నేను చూస్తుంటాను. సింహం అంత దూరంలో కనపడగానే నిన్ను హెచ్చరిస్తానులే. అప్పుడు వెళ్ళిపోదువు గాని, సరేనా?
నక్క జిత్తుల మారి మాటలకి మోసపోయిన పెద్ద పులి ఏనుగు శరీరాన్ని తన గోళ్లతో చీల్చి కొంచెం తిన్నదో లేదో అంతలోనే
అదిగో సింహం వస్తోంది, పారిపో పారిపో
అని అరిచింది నక్క. తింటున్నదల్లా వదిలిపెట్టి కాళ్లకి బుద్ధి చెప్పి అక్కడి నుండి పారిపోయింది పులి. అలా సమయస్ఫూర్తితో అన్ని జంతువులను బోల్తా కొట్టించి తన పని జరిపించుకుని ఆ తరువాత చాలా రోజుల వరకు కూడా ఆ ఏనుగు మాంసాన్ని తిని తన ఆకలి తీర్చుకుంది నక్క. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి సమస్య ఎదురైనా సులభంగా అధిగమించవచ్చు అని. ఒకానొక ఊళ్ళో కోడి ఒకటి తన పిల్లలతో సంతోషంగా జీవిస్తూ ఉండేది. తల్లి పిల్లలు అంతా కలిసి ఆహారం కోసం పగలంతా దగ్గరలో ఉన్న పొదల దగ్గర సంచరించి సాయంత్రం కాగానే గూటికి చేరుకుని నిద్రించేవి. వీటి కదలికలను గమనించిన ఓ నక్క,
కోడి కోనలు భలేగా ఉన్నాయి. వీటిని తింటే చాలా రుచిగా ఉంటుంది. అన్నీ ఒకేసారి కాకుండా రోజుకో దాని పని పట్టాలి. ఇంకా నాకు చాలా రోజుల వరకు ఆహారం కొరతే ఉండదు
అనుకుని సంబరపడి ఆనాటి నుండి రాత్రిళ్ళు చాటుగా మాటువేసి రోజుకో కోడి పిల్లను ఎత్తుకుపోయి తినేది. మొదట ఇది గమనించని తల్లికోడి ఓ రోజు ఉదయాన్నే అనుమానం రావడంతో పిల్లలను ఓ మారు లెక్కించింది.
అందులో కొన్ని పిల్లలు కనిపించకపోవడంతో అయోమయంలో పడింది.
నా కూనలు కొన్ని కనిపించడం లేదు, ఏమయ్యాయి? పొరపాటున పొదల దగ్గర తప్పిపోయాయా? లేక మరెవరి దుష్ట పన్నాగంలో అయినా చిక్కుకున్నాయా? అయినా నేనింతకాలం ఎందుకంత అశ్రద్ధ వహించాను
అనుకుని విపరీతంగా బాధపడింది. ఆ రోజంతా పిల్లల కోసం తల్లికోడి వెతకని చోటంటూ లేదు. ఎక్కడా వాటి జాడ కనిపించలేదు. రాత్రి పడుకుంది కాని తల్లికోడికి విచారంతో నిద్ర పట్టలేదు. సరిగ్గా అదే సమయంలో బిందె దొర్లెన అలికిడి అవడంతో అటుగా చూసింది. నక్క ఆ కోడిపిల్లని ఎత్తుకుపోవడం గమనించింది.
పాపం, అది చూసిన తల్లి కోడికి పట్టరాని కోపం, దుఃఖం ఒకేసారి కలిగాయి. కాని తను నిస్సహాయురాలు. ఆ జిత్తుల మారి నక్కకి తగిన బుద్ధి చెప్పి మిగిలిన పిల్లలనైనా కాపాడుకోవాలని ఆ రాత్రంతా నిద్రపోకుండా తీవ్రంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. తెల్లారగానే చాలా చోట్లకు తిరిగి నక్కకు బాగా ఇష్టమైన మేక మాంసాన్ని సంపాదించింది. దాన్ని ఓ బిందెలో ఉంచింది. ఎప్పట్లాగే నక్క ఆ రాత్రి కూడా వచ్చింది. దానికి ముందుగా ఘుమఘుమల వాసన రావడంతో బిందె దగ్గరకు వెళ్ళి లోపలకు చూసింది. బిందెలో దానికి చాలా ఇష్టమైన మాంసం కనిపించింది.
ఆహా, ఇవాళ నా పంట పండినట్టుంది. ముందు చాలా రుచికరమైన దీన్ని తింటాను. తర్వాత ఓ కోడి పిల్లని ఎత్తుకుని పోయి రేపు అల్పాహారంగా తింటాను
అనుకుంటూ చాలా సంబరపడి తలను బిందెలోకి పెట్టే ప్రయత్నం చేసింది. కానీ నక్క దురదృష్టం కొద్దీ దాని తల అందులోకి దూరదు. అందులో ఉన్న మాంసం నోటికి అందదు.
ఎందుకు ఇలా అయింది? నేను ఈ మాంసాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎలాగైనా సాధించి తీరుతాను.
అని బిందె లోపలికి తల పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసింది. ఇదంతా చాటుగా తల్లి పిల్లకోడులు చూస్తుంటాయి. ఆఖరికి బిందెలో తల మొత్తం పెట్టేసిన నక్క తర్వాత తల బయటకు రాక నానా తంటాలు పడింది. కొద్ది రోజుల్లోనే ఆహారం తినడానికి, నీళ్లు తాగడానికి లేక నక్క చనిపోయింది. తర్వాత కోడి మళ్ళీ తన పిల్లలతో సంతోషంగా గడిపింది. అందుకే పెద్దలు చెబుతారు, ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారు అని.